చిత్తూరు జిల్లా కుప్పం మండలం మెట్లచేను పంచాయతీలో శనివారం తెలుగు యువత ఆధ్వర్యంలో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తెలుగు యువత నాయకులు మాట్లాడుతూ కుప్పం మండలం మెట్లచేను గ్రామంలో తాగునీరు లేకుండా ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారని, అయితే ప్రభుత్వ బోరులో నీళ్లు పుష్కలంగా ఉన్న గ్రామంలో ఎక్కువ టీడీపీ సానుభూతి పరులు ఉన్నారని, కోపంతో నీళ్లు సరఫరా పైప్ ని కట్ చేయడం వల్ల నీళ్లు వృధాగా ఇలా విద్యుత్ ఉన్నప్పుడు మాత్రమే వచ్చే పరిస్థితి చేశారని, అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా స్పందించడం లేదని గ్రామస్తులు తమకు సమస్యను తెలిపారని, వెంటనే తెలుగు యువత సభ్యులు అందరూ కలిసి బోర్ దగ్గర నిరసన తెలియజేసి ఇప్పటికైనా సంబంధిత అధికారులు సమస్యను పరిష్కారం చేయాలని కోరారు. లేని పక్షంలో నియోజకవర్గ స్థాయిలో పోరాటం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత కార్యనిర్వహణ కార్యదర్శి చెక్కునత్తం మణి, బీసీ సెల్ మురళి, సురేష్, స్థానిక యువత అధ్యక్షులు మనోహర్, అయ్యప్ప, ఎత్తిరాజులు, బీటీఎఫ్ సభ్యులు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనము కుప్పం మండలం మల్లా మోట్ల మల్లానూరు మోట్లచేను పంచాయతీ దగ్గర ఉన్నాము. ఇది మోట్లచేను గ్రామము. ఇక్కడ తెలుగుదేశం పార్టీ మీద ఎక్కువ మంది ఉన్నారు, సానుభూతి పరులు ఉన్నారని చెప్పి కొంతమంది దుర్మార్గులు ఈ తాగునీరుని ఊరు లోపల కనెక్షన్ పోవడానికి వీలు లేకుండా దీన్ని ఇంచి ఈ రోజు ఈ విధంగా నీళ్లు వేస్ట్ అవుతా ఉంది. ఈ విధంగా నీళ్లు ఇక్కడ పోయేదాని వల్ల ఎంతో మంది నీళ్లు ఇబ్బంది, నీళ్లు లేదని చెప్పి ఎంతో మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. దయచేసి వైసీపీ నాయకులు కానీ దుర్మార్గులారా ఒకసారి ఆలోచన చేయండి. ఇది మీరు చేసినటువంటి పని ఎంతవరకు న్యాయమని మేము అడుగుతా ఉన్నాము. తాగే నీటిలో కూడా ఇలాంటి దుర్మార్గమైన ఆలోచన చేస్తున్నారు మీరు. ఇది చాలా హేమమైన చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఈ రోజు మేము ఎన్నికల ప్రచారంలో భాగంగా మా తెలుగు యువత అందరూ ఇక్కడికి వస్తే ఈ సమస్యను మేము గుర్తిస్తా ఉన్నాము. దయచేసి ఇలాంటి చిల్లర పనులు మీరు చేయకండి. ఈ ఇక్కడ ఉన్నటువంటి గ్రామ స్థాయి అధికారులు మేము ఒకటే విన్నవిస్తా ఉన్నాము. మీకు ఏమైనా బుద్ధి జ్ఞానం ఉందా? ఆ ప్రజలు తాగడానికి నీళ్ళు ఇవ్వడం కనీసం ప్రభుత్వం యొక్క ప్రథమ బాధ్యత. మీకు అంత మాత్రం తెలియదా? ఈ విఆర్ఓ కానీ పంచాయత్ సెక్రటరీ కానీ మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. మీరు కన్నా ఈ సమస్యను సాల్వ్ చేయకపోతే మేము మండల స్థాయిలో ఈ ఇష్యూ పైన ఖచ్చితంగా మేము అందరూ కూడా పోరాటం చేస్తాము. ముఖ్యంగా ఎంపీడీఓ గారు, ఆర్డబ్ల్యూఎస్ గారు దీనిపైన దృష్టి పెట్టి ఈ సమస్యని పరిష్కారం చేయాల్సిందిగా మీడియా ముఖంగా నేను డిమాండ్ చేస్తాను.